హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈరోజు నేను వంకాయ కాల్చే పని లేకుండా వంకాయ పచ్చడి సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, మూడు పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసి వేయాలి. అలాగే పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి కొంచెం వేగాక కొంచెం కొత్తిమీరను కూడా వేసి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసిన వంకాయ ముక్కలను కూడా వేసి వేయించాలి. మళ్ళీ ఆయిల్ యాడ్ చేయనవసరం లేదు, ఇందులో ఉన్న ఆయిలే సరిపోతుంది. అందులోనే నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసి బాగా కలిపాక మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు మూత తీసి కలుపుతూ మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు ఇలా కంప్లీట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ బౌల్లో మనం ముందుగా వేయించుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వీటన్నింటినీ వేసి ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇందులో మనం వేయించిన వంకాయ ముక్కలను, సాల్ట్ను కూడా వేసి కొంచెం రోటి పచ్చడిలాగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి మరీ మెత్తగా కాకుండా ఎలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసి ఈ మూడింటిని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా చీల్చి ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసి వేగాక మనం ముందుగా మిక్సీ పట్టిన పచ్చడిలో ఈ పోపును వేసి కలుపుకుంటే సరిపోతుంది. వంకాయ పచ్చడిను ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.